హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక గ్రామీణ రైతులకు అదిరిపోయే శుభవార్త, 5 లక్షల వరకు లోన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ 5 లక్షల లోను ఎవరికి ఇస్తున్నారు, దీనికి అర్హులేంటి, దీని అర్హతలు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో వ్యవసాయాన్ని చేసే రైతులు 70% మంది ఉన్నారు. వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమపై కూడా ఆధారపడేవారు చాలామంది ఉన్నారు. అయితే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ చదువుకోవటంతో వ్యవసాయాన్ని దూరం పెడుతున్నారు. కానీ కొందరు మాత్రం వ్యవసాయంపై మక్కువతో కొత్త కొత్త పద్ధతులను అనుసరిస్తున్నారు. అయితే వ్యవసాయంతో పాటు పాడి పరిశ్రమలను కూడా అభివృద్ధి చేయటానికి ప్రభుత్వం రైతులకు తోడ్పాటు అందిస్తుంది. పశువుల పెంపకం కోసం ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. దాని పేరే పశుపాలన్ లోన్. ఈ పథకం ద్వారా రైతులకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తూ పాడి పరిశ్రమను అభివృద్ధి చేసేందుకు సిద్ధమైంది. అయితే ఈ పథకం ఏ రైతులకు వర్తిస్తుంది, దీని వివరాలు ఏంటో ఇప్పుడు మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా రైతులు వ్యవసాయంతో పాటు పశువులను కూడా పెంచుతూ ఉంటారు. వీటి ద్వారా వచ్చే పాలు విక్రయిస్తూ ఆదాయాన్ని పెంచుకుంటూ ఉంటారు. అయితే తమ వ్యాపారాన్ని విస్తరించాలని అనుకునే రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు పశుపాలన లోన్ కింద రుణం మంజూరు చేస్తారు. ఇక దేశంలో పాల ఉత్పత్తిని పెంచడంతో పాటు గ్రామాల్లో ఉపాధిని పెంచడానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. అంతేకాకుండా రైతులు కేవలం వ్యవసాయంపైనే ఆధారపడి ఉండకుండా ప్రత్యామ్నాయంగా ఆదాయం సమకూర్చుకునేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో భాగంగా ప్రభుత్వం నాబార్డు సహాయంతో జంతువుల రకాన్ని బట్టి రుణాలను మంజూరు చేస్తున్నారు. భారతదేశంలో ఏ గ్రామంలో రైతైనా కానీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే 18 నుంచి 65 సంవత్సరాల లోపు ఉన్నవారు అయితే పశువులను కొత్తగా కొనుగోలు చేయటానికి లేదా మరిన్ని పశువులను అదనంగా చేర్చుకోవటానికి ఈ రుణాన్ని తీసుకోవచ్చు. ఇందుకోసం జంతువుల నివాసానికి అవసరమైన స్థలాన్ని చూపించాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డుతో పాటు PAN card, ration card, bank passbook, స్థలం సంబంధించిన పత్రాలు, పశువర్ధక శాఖ అందించే ధృవపత్రంతో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పశుపాలన పథకం కింద 2 పాడి పశువులను కొనుగోలు చేస్తే 1.5 అంటే 1.5 లక్ష నుంచి 3 లక్షల వరకు రుణాన్ని పొందవచ్చు. అలాగే 10 పశువులను కొనుగోలు చేసేవారు 7 నుంచి 10 లక్షల వరకు రుణం మంజూరు చేస్తారు. 20 కంటే ఎక్కువగా పశువులు కొనుగోలు చేసేవారికి 15 లక్షల నుంచి 25 లక్షల రూపాయల రుణం అందిస్తారు. ఈ రుణం తీసుకున్న ఎస్సీ, ఎస్టీ మహిళా లబ్ధిదారులకు 33% వరకు సబ్సిడీ కూడా ఉంటుంది. ఇక జనరల్ కేటగిరీ వారికి 25% సబ్సిడీ ఉంటుంది. ఈ పథకం కింద రుణం తీసుకున్న వారికి 7 నుంచి 11% మధ్య వడ్డీ రేటు ఉంటుంది. ఇక పశుపాలన దరఖాస్తును సమీపంలోనే పంజాబ్ లేదా ఎస్బీఐ బ్యాంకులో సమర్పించవచ్చు. అంతేకాకుండా దీనిని ఆన్లైన్లో కూడా www.nabard.org అనే వెబ్సైట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ పథకం ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలో విజయవంతంగా కొనసాగుతుంది. ఆయా రాష్ట్రాలు రైతులను ప్రోత్సహించేందుకు ఎక్కువగా సబ్సిడీ కూడా ఇస్తున్నారు.